ట్లు బిగ్గరగా సో వారు ప్రార్థన చేస్తున్నారు ముప్పై ఒకటో వచ్చిన చూడండి వారు ప్రార్థన చేయగానే అనే మాట సో కాబట్టి వారు చేస్తున్నటువంటి పని ఏంటంటే ఇలా రిపోర్ట్స్ వచ్చాయి ఇదిగో వారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పారు చెప్పినప్పుడు సంఘం చేసిన పని ఏంటంటే మొర్ర పెట్టిరి ప్రార్థన చేసిరి స్వార్థ నిమిత్తము క్రైస్తవులమైనందుకై మనం హింసించబడినప్పుడు నిందించబడినప్పుడు అబద్ధముగా మన పైన అనేక విషయాలు ప్రచారం చేయబడినప్పుడు ఏం చేయాలి అంటే ఒక ప్రాముఖ్యమైనటువంటి పని ప్రార్థించాలి శ్రమ నొందుతున్నటువంటి తోటి విశ్వాసుల కొరకు మనతోటి దేవుని బిడ్డల కొరకు సంఘం చేయగలిగిన పని ఏంటంటే ప్రార్థన చెయ్యాలి మనకి అంటే అన్ని చోట్ల ప్రపంచంలో దేవుని బిడ్డలకు ఒకేసారి శ్రమ వచ్చేస్తుందని కాదు ఒక్కో చోట ఒక్కో చోట ఒక్కో రీతిలో ఉంటాయి కానీ దేవుని యొక్క డిజైన్ ఏంటంటే ఇప్పుడు ఆ నాలుగవ అధ్యాయంలో సంఘం అంతా స్ట్రగుల్ అవ్వలేదు బేసిక్గా వారి యొక్క నాయకులు స్ట్రగుల్ అయ్యారు వారిని అరెస్ట్ చేశారు వారిని బెదిరించారు పేతురు యోహాన్ సో చచ్చ అంతా ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తూ ఉన్నది మొర్ర పెట్టుతూ ఉన్నది ఆ తర్వాత సంఘం అంతటికీ శ్రమ వచ్చింది ఎనిమిదవ అధ్యాయంలో వారందరూ చెదిరిపోయారు ఇవన్నీ మనం చూస్తాం సో మనము ప్రార్థన చెయ్యాలి మణిపూర్లో మరి సంఘాలు కూల్చివేసారు చాలామంది ప్రజలు ఆ దేవుని బిడ్డలు స్ట్రగుల్ అవుతూ ఉన్నారు అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో అనేక మంది స్ట్రగుల్ అవుతున్నారు సామరస్యత లేని పరిస్థితిలో ఉంది ఏం చేయాలి సంఘం ప్రార్థన చేయాలి